సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యేత్రంబకే దేవి నారాయణే నమోస్థు వాగర్తాభి సంపృక్తు వాగర్త ప్రతిపత్తి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసులు వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులు గన పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా రాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వారి యొక్క మాస తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ద్వితీయ సప్తమాధిపతి కుజుడు దశమభావంలో కర్కాటక రాశులు సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలు లాభభావాలు రావడానికి లాభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది మీ మాటకు విలువ పెరుగుతుంది స్థిరాస్తులను పెంపొందించుకోగలుగుతారు భూ వాహన లాభాలు వ్యాపారాభివృద్ధి పుష్కలంగా లభిస్తుంది భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా కూడా భావంలో అనగా మీనరాశులో సప్తమ భావంలో అనగా మేషరాశిలో అష్టమ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది బ్యాంకు లావాదేవీలు బాగుంటాయి రుణ సదుపాయాలు బాగుంటాయి నూతన వ్యాపారాలు ప్రారంభించి అందులో మీరు అభివృద్ధిని ఆదాయాన్ని అందుకుంటారు తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు తరువాత భాగ్యభావంలో మిథున రాష్ట్రానికి ప్రవేశించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది పోటీ ప్రపంచంలో మీదనటువంటి సేవలు విజయాలు అందుకుంటారు విద్యాభివృద్ధి అనుకూలంగా ఉంటుంది ఆర్థికాభివృద్ధి బాగుంటుంది సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు సష్టమభ భావంలో మీనరాశులు ఈ ననంత సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలు అందుకుంటారు సంతానంతో సత్సంబంధాలు ఏర్పడతాయి మీ ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి అనుకున్నట్లుగా సాధించుకోగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించి మీరు ఆనందంగా ఉండగలుగుతారు రాహు మే పద్దెనిమిది వరకు భావంలో మీనరాశిలో సంచరిస్తూ విపరీతమైన ధైర్యాన్ని వివాదాలలో పరిష్కారాన్ని విదేశీ వ్యవహారాల్లో సానుకూలతను అందిస్తున్నాడు అలాగే కేతువు మే పద్దెనిమిది తర్వాత లాభభావంలో సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు భగవంతుని ఆశస్సులు తీర్థయాత్రలు కూడా చేయగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ తులారాశి వారికి కుజుడు సానుకూలత వల్ల భూవాహన లాభాలు బుధుని సానుకూలత వల్ల వ్యాపారాభివృద్ధి గురువులు సా సానుకూలత వల్ల విద్యాభివృద్ధి శని సానుకూలత వల్ల వ్యవసాయ అభివృద్ధి అలాగే రాహువు సానుకూలత వల్ల విదేశీ వ్యవహారాలు కేతువు సానుకూలత వల్ల నిరాడంబరత భగవంతుని ఆశస్సులు తీర్థయాత్రలు ఈ రకంగా అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలనే తులారాశివారు ఈ మే మాసంలో అందుకుంటున్నారు అయితే లావాధిపతి అయినటువంటి భగవానుడు ఈ నెలంతా కూడా సప్తమభావంలో మేషరాశిలోను అష్టమభావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ప్రభుత్వపరమైనటువంటి విషయాలు కొన్ని ప్రతిబంధకంగా మారుతాయి అధికారులతో మాట పట్టింపులు రావడానికి అవకాశం ఉంటుంది రావాల్సిన ఆదాయం ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారం చే రావాల్సిన ఆదాయం కానీ వాయిదా పడే సూచన కనిపిస్తుంది జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అనేటువంటి శుక్రుడు భావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది ఆకస్మికంగా కొన్ని వివాదాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనవసరంగా మీరు అనారోగ్య సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో వచ్చే సూచన కనిపిస్తుంది ఇక మే పద్దెనిమిది తర్వాత రాహు పంచమభావంలోనికి ప్రవేశిస్తున్నాడు ఈ కారణం చేత మీరు సాంప్రదాయ వ్యతిరేకమైన ఆలోచనలు కానీ దురాసత దృశ్య కార్యక్రమాలు కానీ కాస్త ఇబ్బందిని కొని తెచ్చే వాతావరణం కనిపిస్తుంది అలాగే మే పద్దెనిమిది వరకు కూడా వ్యయములో కేతు సంచారం వల్ల విపరీతమైనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను వారు తప్పనిసరిగా మే పద్దెనిమిది వరకు వేయకేతువుకు నిత్య గణపతి ఆరాధన చేయాలి మే పద్దెనిమిది తర్వాత రాహు యొక్క దోషం నుంచి బయటపడ్డానికి దుర్గారాధన చేయాల్సి ఉంటుంది అలాగే శుక్ర దోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి పూజలు నిర్వర్తించండి శుక్రవారం రోజు అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి కనకధార స్తోత్రం నిత్యం చదువుకోండి అలాగే సప్తమ భావాల్లో రవి దోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి గోధుమలు కానీ పిండి కానీ ఆదివారం రోజు పేదలకు దానం చేయండి ఈ రకంగా చేయడం వల్ల ఈ వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన ఆశుభవంతు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భోగంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి అటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమోభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూవాహన లాభాలు జనసాకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతినటువంటి గురువు మే పద్నాలుగు తరువాత పంచమోభావంలో మిథున రాశులోని ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం చాలస్తుంది సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈయననంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని శ్రీజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం సూఫలితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని ఆ కార్యరూపం దాల్చుకున్న ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏలినాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఈ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయంలో జన్మరా ద్వితీయములో అనగా మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోనూ రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమభావంలో కన్యా రాశిలోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహుకేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహు దోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమ భావాలను సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజను నిర్వర్తించండి అంత దూరం వెళ్ళేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి శ్రీరామరచస్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు నమస్కారం